కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 19 అందులో ప్రకరణం 37 గురించి తెలుసుకోబోతున్నాం. పౌతవాధ్యక్షుడు ప్రామాణికములను, తూకములను, మానములను తయారు చేయుటకై కర్మాగారములను స్థాపించవలెను. 10 మినుప గింజలు లేదా 5 గురిగింజలు ఒక సువర్ణ మాషకము, 3 16 సువర్ణ మాషకములు ఒక సువర్ణము లేదా ఒక కర్షము, 4 కర్షకములు ఒక ఫలము, 88 తెల్ల ఆవాల గింజలు ఒక వేడి మాషకము, 16 వెండి మాషకములు లేదా 20 సౌభ్యపు గింజలు ఒక ధరణము, 20 బియ్యపు గింజలు ఒక వజ్ర ధరణము, ధరణము ఎత్తుగల వజ్రము, 20 బియ్యపు గింజల బరువు కలది. అర్ధమాషకము ఒక మాషకము, 2 4 8 మూషకములు ఒక సువర్ణము, 2 4 8 10 20 30 40 100 సువర్ణములు. ఇవి తూకముల పేర్లు. ధరణముల విషయము కూడా ఇట్టిదే అని గ్రహించవలెను. తూకపు గుళ్ళను ఇనుముతో గాని మగధములోను మేకల పర్వతములలోను దొరుకు రాళ్లతో గాని తయారు చేయవలెను. లేదా తడుపుట్లను పూత పూయుట వలన బరువు ఎక్కువ కానట్టియు, వేడిమి వలన బరువు తక్కువ కానట్టియు మరియు దేనినైనా వాడవచ్చు. పొడవులో 6 అంగుళములతో ప్రారంభించి 8 అంగుళములు చొప్పున వృద్ధి చేయుచును. బరువులో ఒక ఫలము లోహముతో ప్రారంభించి ఒక్కొక్క ఫలము చొప్పున వృద్ధి చేయుచును 10 రకముల త్రాసులను తయారు చేయవలెను. ముళ్ళకు రెండు వైపులా రెండు తట్టులుగా గాని ఒకవైపు ఒకే తట్టుగాని అమర్చవచ్చును. సమారొత్త అను పేరు గల త్రాసును ఒక 35 ఫలముల బరువును 72 అంగుళముల పొడవు గల లోహంతోను తయారు చేయించవలెను. దానికి ఒక కొనయందు 5 ఫలముల బరువు గల గుండ్రపు లోహమును కట్టి సమకరణమును చేయవలెను. తర్వాత ఒక కర్షము బరువును సూచించుటకు ఒక్కొక్క కర్షము చొప్పున ఫలము వరకు వృద్ధి చేయించు తర్వాత 10 ఫలముల వరకు ఒక్కొక్క ఫలమును చొప్పున వృద్ధి చేయుచు అటు తర్వాత 12, 15, 20 ఫలాల బరువునకు గీతలు గీయవలెను. అటు తర్వాత 10 ఫలముల చొప్పున వృద్ధి చేయుచు 100 ఫలముల బరువును సూచించగల గీతలు గీయవలెను. ఐదులను సూచించు స్థానమునందు విగ్రహమును చెక్కించవలెను. దీనికి రెండింతల లోహంతో 96 అంగుళముల పొడవుగల పరిమాణి అను త్రాసును చేయించవలెను. ఇందులో 100 ఫలముల బరువును సూచించిన గీతను గీసి అటు తర్వాత 20, 50, 200 ఫలముల బరువును సూచించి గీతలు గీయవలెను.
తులములు ఒక భారము, ధరణములు ఒక ఫలము. ఇట్టి 100 ఫలములు రాజయుమానము. దీనికి క్రమముగా 5 ఫలముల చొప్పున తగ్గించిన పక్షమున వ్యవహారికమానము, భాజనీమానము, అంతఃపుర భాజనీమానము ఏర్పడును. వీటిలో ఒక్కొక్క ఫలము ఆయా మానీ ఫలముల కంటే అర్ధ ధరణము తగ్గించి ఉండును. కాడలోని రోహము క్రమముగా 2 ఫలములొచ్చును. పొడవు 6 అంగుళముల చొప్పున తగ్గించవచ్చును. మొదటి రెండు త్రాసులలో తూచినప్పుడు మాంసము, రోహములు, లవణము, మణులు తప్ప తక్కిన వస్తువుల విషయమున 5 ఫలముల ప్రయాణమును వసూలు చేయవలెను. ఒక కర్రతో చేయబడిన త్రాసు 8 హస్తములు పొడవైనదిగాని నియతములు గాని తూకము గుండ్లతో గాని కూడినట్టిదిగాను నెమలి పాదములు ఆకారములు గల పీఠముపై అధిష్ఠించబడినట్లుగా ఉంచవలెను. ఒక ప్రస్థము బియ్యమును ఉడికించుటకు 25 ఫలములు వంట చెరుకు కావలెను. దీనిని బట్టి ఎక్కువ తక్కువలను లెక్క వేసుకొనవలెను. ఇది తులమానముల వివరణం. 200 ఫలములు మినపగింజలు ఒక ఆయాన ద్రోణము ఫలములు వ్యవహారిక ద్రోణము, 175 ఫలములు భాజనీయము ద్రోణము, 162 ఫలములు అంతఃపుర భాజనము ద్రోణము. వీటిలో ఆడకము, ప్రస్థము, కుడుబములు పై వాటిలో నాలుగవ వంతు తగ్గియుండును. ద్రోణములు ఒక కారి, 20 ద్రోణములు ఒక కుంభము, 10 కుంభములు ఒక లోహము. కొలపాత్రలను ఎండినట్టియు సారమైనట్టియు కట్టెలతో కొలవలసినట్టియు పదార్థములో నాలుగవ వంతు శిఖయందు నిలుచునట్లుగాని అది లోపల పట్టునట్లుగాని నిర్మించవలెను. కాని రసములు, మద్యములు, పుష్పములు, ఫలములు.